Hello friends, star నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు ఒక వింత స్టోరీ బజాజ్ ఫైనాన్స్ వినాలి ఫ్రెండ్స్. STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. మంచి మంచి వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ షేర్ గురించి మాట్లాడుకుంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దా అనేది ఒక్కసారి మీకు అర్థమవుతుంది. దీని స్టోరీ ఎందుకు చెప్తున్నామంటే గతంలో చూసుకుంటేనే మనకి ఈ రోజు ఉన్న సిచ్యువేషన్కి గతంలో చూసుకుంటే ఏం జరిగిందని తెలిస్తేనే మనం మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా వద్దా అనేది అర్థమవుతుంది. అందులో ఇది 2002లో 5 రూపీస్ ఉంది, వినాలి. 2002లో 5 రూపీస్లో మనకి ఈ షేర్ దొరికింది. అప్పట్లో ఇన్వెస్ట్మెంట్ కానీ నువ్వు ఏ రకంగా సరే 4 అంటే 5 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 8912 రూపాయలు అయినాయి. అంటే ఇంత రిటర్న్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు. అంటే దాదాపు 10,000 పెడితే లెక్కేసుకోండి. అలాగే 1,00,000 రూపాయలు పెడితే ఎంత అవుతుంది? మనం మినిమంగా 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 5 రూపాయలు చెక్కున వినాలి ఫ్రెండ్స్. మన STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. ఇప్పుడు మనం దాని క్యాలిక్యులేషన్ చూద్దాం ఒకసారి. 5 రూపాయలు చొప్పున 20,000 షేర్లు వస్తాయి మనకి. 1,00,000 షేర్ల అంటే 20,000 షేర్లు 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్కి 1,00,000 షేర్లు వస్తాయి. ఈ రోజున్న రేట్లో 20,000 ఇంటూ 4,950 8,912 రూపాయలు ఉంది ప్రజెంట్. 8,912. ఇక లెక్కేసుకోండి అమౌంట్కి. ఒక్కట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది కోటి డెబ్బై అని కాదు, 17,82,40,000 రూపాయలు అయింది. అంటే దాదాపు 18 కోట్లు అయింది. ఇంత రిటర్న్ ఇచ్చిన దాఖలాలు మన స్టాక్ మార్కెట్ తప్ప వేరే ఎక్కడ కూడా రాలేదని నిర్ధారణ అయింది. అందుకనే స్టాక్ మార్కెట్ని ఒక చిన్న చూపు కాకుండా మార్కెట్ పడ్డప్పుడు మంచి షేర్లను చూసి, అంటే బజాజ్ ఫైనాన్స్ అని చెప్తున్నామంటే దీన్ని రిటర్న్ ఇచ్చిన దాఖలు ఇంతగానో ఉందంటే 1,54,891%, అంటే దాదాపు 1,55,000% ఇచ్చింది అన్నట్టు. ఒక్క రూపాయికి లక్ష అంటే అంత పర్సెంటేజ్ రిటర్న్ ఇచ్చింది. వేరే రకంగా మన రియల్ ఎస్టేట్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ SBI కానీ నువ్వు ఎక్కడ డిపాజిట్ చేసినా ఇంత అమౌంట్ అయినట్టు దాఖలు లేవు. అందుకనే స్టాక్ మార్కెట్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వాళ్ళకి ఈ రకంగా ఒకసారి ఇంత ఉందని చెప్పడానికి మన STAR నిమ్మల యూట్యూబ్ తరఫున ఈ క్యాలిక్యులేషన్ లెక్క చేసి మీకు వివరిస్తున్నాం. ఏ మ్యూచువల్ ఫండ్లో పెట్టుకున్నా లేదు మనం డైరెక్ట్ మార్కెట్ బజాజ్ ఫైనాన్స్ లాంటి ఇలాంటి టాప్ 10 కంపెనీలను టాప్ 100 కంపెనీలను చూసుకొని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా ఒక గతం అంటే దాదాపు 2002 నుంచి 2025 అంటే 23 ఏళ్ళు ఎవడుంటాడు సార్ అని అనుకుంటారు. ఇన్ని మార్కెట్లో కరప్షన్ వస్తుంటే పెరగడం అంటే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అమౌంట్ని మనం ఎప్పుడైతే 2 lakhs, మనం 1,00,000 రూపాయలు పెడితే 2 లక్షలు అయినప్పుడు నీ 1,00,000 రూపాయలు నువ్వు తీసేసుకొని ప్రీ షేర్లు చేసి అట్లా వదిలేస్తే నీకు లాంగ్ టర్మ్లో ఈ షేర్ ఉన్నదని నువ్వు మర్చిపోవాలి. మర్చిపోవాలంటే ఎట్లా, రోజు మార్కెట్ పెరగడం తగ్గడం చూసి మనం ఉన్న అమౌంట్ని కట్ చేసుకుందాం అనుకోవడం కాకుండా, లాంగ్ టర్మ్ అంటే నీ అమౌంట్ నీకు వచ్చింది కాబట్టి నువ్వు సేఫ్లో ఉన్నావు, నీకు అవసరం లేదు. ఇక మార్కెట్ పెరిగినా తగ్గినా అలా ఉండిపోతే ఒక షేరు ఇలా రిటర్న్ ఇచ్చిన దాఖలు ఇలా దాదాపు వందల స్టాక్ ఉన్నాయి. ఈ స్టాక్ను మనం చూడగలుగుతలేమనేది మన ఆలోచన. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే మన STAR నిమ్మల కాంటాక్ట్ కాండి. మంచి మంచి సలహాలు ఉంటే, సూచనలు ఉంటే దాని తగ్గట్టు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే మంచి లాభాలు వస్తాయని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు అప్డేట్. మన STAR నిమ్మల వీడియో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.